మన మధ్యలోనికి దేవుని సేవకులు, అభిషక్తులు ఆదం బెన్నయ్య గారు మన మధ్యలోకి వస్తున్నారు. ప్రభు నామాన్ని అందరం కూడా స్తుతించుదాం. అందరం కూడా ప్రైజ్ the lord. అందరూ కూడా స్తుతించాలి, స్తుతించాలి. రెండు చేతులు పైకెత్తి అందరూ కూడా స్తుతించుదాం. దేవుని సేవకులు మన మధ్యలోనికి ప్రేమతో రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. దైవజనులు ఆదం బెన్నయ్య గారు మన మధ్యలోకి వస్తుండగా వారిని ప్రేమతో మనము ఆహ్వానం పలుకుదాం. ప్రభు నామాన్ని చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. చప్పట్లు కొడదాం, ప్రభు నామాన్ని ఘనపరచుదాం. Praise the lord. హల్లెలూయా. అందరూ కూర్చుందాం దయచేసి. ఖాళీగా ఉన్న కుర్చీలు కొంచెం అందరూ కూడా, బయట ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం లోనకు వచ్చేయండి. ఈ సమయంలో మనం కాలయాపన చేయకుండా దేవుని సేవకులు మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. ఈ సెమీ క్రిస్మస్ కూడిక మందిరము ప్రారంభించిన రోజు నుంచి ఈ ప్రాంతంలో సెమీ క్రిస్మస్ కూడికలు జరగలేదు. పరిచర్యలో నేను ఇక్కడ ఎప్పుడు కూడా పెట్టలేదు. ఎందుకంటే మందిరము లేని కారణాన్ని బట్టి, పరిస్థితులు బాగలేక, కరెంట్ లేక, ఎటువంటి వాతావరణం లేదు. చుట్టూ సముద్రం ఉంది కానీ తాట నీళ్ళు ఉన్నట్లుగా టౌన్ అంతా కూడా కరెంట్ ఉంటుంది, కానీ ఇక్కడ మన దగ్గర కరెంట్ లేదు. దీనికి ఉన్న పరిస్థితులను బట్టి మరి అనేకమైన పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా ఇక్కడ కరెంట్ లేకుండా మరి ఇక్కడ మా దగ్గరలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని కరెంట్ తీసుకోవడం జరుగుతుంది. అలాగనే మరి ఇక్కడ ఈ మందిరం కట్టడానికి ఎటువంటి నీళ్లు వసతులు లేవు. వాటర్ ట్యాంకుతో ఒక్కొక్క వాటర్ ట్యాంకు 1500 రూపాయలతో వాటర్ కొనుక్కొని పునాది మొదలుకొని ఇవన్నీ కట్టడం జరిగింది. చాలా కష్టము. సంఘ బిడ్డలు మరి గ్రేస్ టెంపుల్ సంఘంలో ఉన్న సంఘ సభ్యులందరూ కూడా వారి సహకారము, వారి ప్రార్థన బట్టి ముందుకు కొనసాగడం జరుగుతుంది. మరి ఈరోజు మరి దేవుని సేవకులు, అభిషక్తులు, మరి దైవజనులు మరి ఆదాం బెన్నయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని ప్రేమించి 2007లో ఫస్ట్ ఆల్ నైట్ భద్రాచలంలో మెడికల్ కాలనీలో రూపాస్ మెడికల్ కాలనీలో రసూల్ గారి ఇంటి పక్కన ఆ చిన్న గది, ఆ గదిలోనికి ఆల్ నైట్ ప్రేయర్కి మొట్టమొదటిగా మరి స్పీకర్గా మా మధ్యలోకి వచ్చారు. ఆ రోజు మా పరిస్థితి అలాగనే దేవుడు మమ్మల్ని ప్రేమించేట్టుగా ఆదామేని గారికి చేశాడు. ఆ స్థితి నుంచి ఈ స్థితి వరకు కూడా దైవజనులు మమ్మల్ని ప్రేమిస్తూ మరి పిలవగానే ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా కొంత సమయాన్ని వీలు చేసుకొని మా మధ్యలోనికి వారు మమ్మల్ని ప్రేమించి వస్తున్నందుకు వారికి ప్రత్యేక వందనాలు. అలాగే మరి మా భాష ప్రేయర్ ఫెలోషిప్ తరపున, అలాగనే ఈ స్థలానికి వచ్చినటువంటి మా గ్రేస్ టెంపుల్ తరపున మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే పరిచర్యలో మరి నేను బూర్గం పహాడ్ నుంచి భద్రాచలానికి అప్ అండ్ డౌన్ చేస్తూ పరిచర్యలో మరి దేవుని సేవకులు మాకు ఆత్మీయ తండ్రి గారు మరి మణిపాల్ అయ్య గారు, వారి దగ్గర నేను 8 సంవత్సరాలు పరిచర్యలో వారితో కొనసాగాను. మంచి దైవజనులు, గద్దింపు అలాగే ఉంటుంది, ప్రేమ అలాగే ఉంటుంది. ఆ దైవజనుడు మమ్మల్ని ప్రేమించి పిలవగానే ఈ స్థలానికి వచ్చినటువంటి మణిపాలయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే మరి తోటి సేవకులు మా Bhadrachalam pastors prayer fellowship president Amos అయ్య గారు, అలాగనే తమ్ముడు యేసురత్నం గారు, కామేష్ గారు, తమ్ముడు ఆండ్రీస్ గారు, మరి ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ బిజీలో చాలా వరకు కూడా అందరూ కూడా మరి బిజీగా ఉన్నారు. అయినప్పుడు కూడా మరి దేవుని కృప వల్ల ఈరోజు ఈ కూడికను ఏర్పాటు చేయడం జరిగింది. మన మధ్యలోకి వచ్చిన తమ్ముడు కామేష్ గారికి ఇంక అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి దేవుని సన్నిధిలో సమయము కాలయాపన చేయకుండా దేవుని కొరకు మనమందరం కూడా ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడదాం. దేవుడు మనందరినీ దేవుడు దీవించునుగాక. ఒక్క నిమిషం మనందరం లేచినప్పుడైతే నేను చిన్న ప్రార్థన చేసి దైవజనులు ఆదెమ్మెన్నయ్య గారికి ఇస్తాను. మన మధ్యలో మరి మణిపాలయ్య గారు, ఆత్మీయ తండ్రి గారు, దయచేసి వారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం.
ప్రార్థించుదము. ప్రేమ స్వరూపిణి దేవా, పరలోకమందున్న మా తండ్రి, మీకు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. జీవము కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, ఆది అందు వాక్యమై ఉన్నవాడా, వాక్యము శరీరధారిగా ఈ లోకములోనికి 2024 సంవత్సరముల క్రితము దిగి వచ్చినవాడా, మీకే స్తుతులు స్తోత్రములు ఘనత మహిమ ప్రభావములు. అయా పాపులమైన మమ్మలను అయా పరిశుద్ధపరిచినవాడా, తప్పిపోయిన మమ్మలను వెదికి రక్షించినవాడా, మీకే ఘనత మహిమ ప్రభావములు నాయన. అయా మీరు పుట్టినప్పుడు పరలోకము నుంచి దేవదూతల సమూహములు దిగివచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన బిడ్డలకు భూమి మీద సమాధానము కలుగును గాకని గాన ప్రతిగానములు చేయబడిన గొప్ప దేవా, మీకే ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకుంటున్నాం. రే ప్రభా మీకు వందనములు. ఇదిగో మీ దాసు పౌలు గారిని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను. ఆనాడు బూర్గంపాడు నుంచి రక్తహస్తములతో వచ్చింది ఆయన. అనేక కష్టములను అనుభవించి ఒంటరిగా మరి మీ వైపులో చాచినప్పుడు ప్రభా మీరు ఆనాడే చూపించారు విస్తారమైన జనములు ఆయన నుంచి వస్తారని. ప్రభా మీరు చూపించారు ప్రభా, ఇతడు మీ సేవకుడు అని. అందులో బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. అది మొదట కొంచెమైనను తుదకు మహాభివృద్ధి కలుగునని వాగ్దానమును మీ కుమారుడు పక్షముగా నెరవేరుస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ప్రభు, ఈ యొక్క సెమీ క్రిస్మస్కు మీరు నడిపించిన దైవజనులు ఆదం బెన్నీ గారు బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాము నాయన. ఆ దాసుల్లో మీ ఆత్మను ఉంచి మీ పరిశుద్ధాత్మ అభిషేకము చేత మీ వాక్యముని సందేశమును మీ ప్రజలకు అందించుమని ప్రార్థిస్తున్నాను. అయా బయలుదేరి వచ్చిన ఆహ్వానించిన సేవకులందరినీ దీవించండి, వారి వారి సంఘములు ఆశీర్వదించండి. ఇదిగో ప్రభా, ఈ సెమీ క్రిస్మస్ ఇది చిన్న క్రిస్మస్ కాదు నాయన, ఇది ఘనమైన క్రిస్మస్ ప్రభా. మీ నామక మహిమ తెచ్చే క్రిస్మస్ నాయన. ఈ క్రిస్మస్లో అనేక హృదయములలో మీరు జన్మించమని ప్రార్థిస్తున్నాను. ఒక్కొక్కరు హృదయం బెత్లెహేముగా మార్చి మీ నామ కనపరచుకోమని ప్రార్థిస్తున్నాను. ఒక్కొక్కరు హృదయమును అయా మరి పశువుల పాకగా తీర్చిదిద్దుమని ప్రార్థిస్తున్నాను. దేవదూతలు దిగి రావాల ప్రభా, అయా గొల్లల దగ్గరికి దిగి రావాల నాయన. వారి వెతికి చూసి సంతోషించి తమకు చేసిన కార్యములు తమతో చెప్పిన మాటలు దశ దిశలా వెల్లడించాల ప్రభా. అట్టి కార్యమును మీరు జరిగించమని ప్రార్థిస్తూ పాల్గొన్న ప్రతి బిడ్డను దీవించమని, పరిచయం చేసిన ప్రతి బిడ్డలు ఆశీర్వదించమని ప్రభా ఈ యొక్క ఆరాధన మీ బంగారు హస్తములకు అప్పగించుకుంటూ మీ ప్రియ కుమారులు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున కోరి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరచుదాం. అలాగే లేచి నిలబడదాం. లూకా సువార్త 2వ అధ్యాయము ఒక మాట చదువుకుందాం. మన మధ్యలో కామేశయ్య గారు వచ్చి లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుంచి 11వ వాక్యం వరకు దైవజనులు చదువుతారు. లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుంచి 11.
దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన సంఘానికి, ఆత్మీయ దైవజనులకు, పెద్దలైన మణిపనయ్య గారికి, సంఘానికి, స్థానిక దైవజనులు పాలయ్య గారికి ప్రభునామముల వందనాలు. ఈరోజు మొదటి పాఠముగా లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుంచి 11 వరకు ధ్యానం చేసుకుందాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనిట మీరు చూతిరని వారితో చెప్పెను. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.
అందరూ కూర్చుందాం. ఈ సమయంలో దైవజనులు మన మధ్యలోనికి ఆదం బెన్నయ్య గారు వస్తుండగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని దగ్గరగా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఈ సమయం చాలా ప్రశస్తమైనది. మీ అందరినీ ప్రభు దర్శించునుగాక. చేతుల పైకి చెప్దామని గట్టిగా హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. మరి అనతి కాలంలో మళ్ళీ మీ అందరిని చూడడం నాకు చాలా సంతోషం. మీకు ఎలా ఉందో కానీ హల్లెలూయా. దైవజనులు సీనియర్ పాస్టర్ గారు, మరి చాలామంది దైవజనులను సిద్ధపరిచిన అయ్యగారు మణిపాల అయ్యగారి దగ్గరికి నేను 2 రోజులు వచ్చాను. ఆ తదుపరి నేను మళ్ళీ వెంటనే గోదావరిఖనికి వెళ్ళాను. నేను రాత్రి ఒక మీటింగ్ దాదాపు 2 గంటల వరకు జరిగింది రాత్రి. ఇక నేను త్వరగా రావాలన్న ఉద్దేశాన్ని బట్టి అక్కడ తొందరగా ముగించుకుందాం అనుకున్నాం, కానీ చాలా ఆలస్యం అయిపోయింది. హల్లెలూయా. రేపు మళ్ళీ నేను హైదరాబాదులో మీటింగ్ ఉన్నది, హైదరాబాద్కి వెళ్ళాలి. నా నిమిత్తమై అందరూ కూడా ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నా. దేవుడు కృప మీ అందరికీ తోడైండునుగాక. నన్ను ఆహ్వానించిన పాల్ ఆరోన్ పాస్టర్ గారికి, అమ్మగారికి, వారి కుటుంబానికి, సంఘానికి వందనాలు. మరి పాస్టర్స్ అందరికీ వందనాలు. మణిపాలయ్య గారికి, మరి ఆమోస్ గారికి, కామేష్ పాస్టర్ గారికి, మీ దైవజనులందరికీ వందనాలండి. మీ అందరితో దేవుడు నన్ను కూడా ఈ స్థలంలో క్రిస్మస్ వేడుకలో పాలిభాగస్తునిగా చేస్తాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చేద్దాం.
Hallelujah, thank you Lord. ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని ఘనపరచుదాం. మరి మ్యూజిక్ బృందం ఉన్నది, వాళ్ళ కోసమైనా ఒక పాట పాడాలి. నా స్వరం బాగలేదు. స్తోత్రం. సరే, thank you lord. వందనాలు తండ్రి, స్తోత్రం ప్రభువా. ఒకసారి దేవునికి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. Welcome Holy Ghost. వందనాలు యేసయ్యా. Hallelujah, hallelujah. Thank you Lord. Hallelujah. నీవుంటే చాలు నా జీవితములో ఎనలేని ఆనందమే, నీలో నిలచి నీతో గడిపే నీ వలెనే మారేదా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా. మరోసారి నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా, నీవుంటే చాలు నా జీవితములో ఎనలేని ఆనందమే. నీవుంటే చాలు నా జీవితములో ఎనలేని ఆనందమే. నీలో నిలచి నీతో గడిపే నీ వలెనే మారెదా. నీలో నిలచి నీతో గడిపే నీ వలనే మారెదా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా. అందరం నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా. అందరూ దేవుని స్తుతించుదాం. నీ మాట వింటే నా హృదయములోన రాగాలై మ్రోగెనే. నీ మాట వింటే నా హృదయములోన రాగాలై మ్రోగెనే. నా గానము నీవే, నా ప్రాణము నీవే, ఆరాధన చేసెదా. నా గానము నీవే, నా ప్రాణము నీవే, ఆరాధన చేసెదా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా. అందరూ చెప్దాం, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా.
నా ప్రాణ ప్రియుడా నా యేసు రాజా, నా జీవితం అంకితం. నా ప్రాణ ప్రియుడా నా యేసు రాజా, నా జీవితం అంకితం. నీవే నాకు సర్వము దేవా, నీ సేవలో సాగెదా. నీవే నాకు సర్వము దేవా, నీ సేవలో సాగెదా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా.